Hi friends, welcome to our channel. ఈరోజు ఇంత ఇంత ఫుల్గా డెకరేషన్ ఎందుకు చేసినాం అనుకుంటున్నారా? ఈరోజు my daughter birthday అండి. ఈరోజు మా పెద్ద పాపది. పేరు ఏం పేరో తెలుసా? వల్లి తన నేము. వల్లి వచ్చింది చూడండి మా ప్రిన్సెస్. ఇదే నేను వేర్ చేసిన డ్రెస్, డిజైనర్ long frock. చూడండి ఎలా ఉందో. ఫస్ట్ నేను డీటెయిల్గా మొత్తం చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ అంతా ఇక్కడ ఫ్రిల్స్ పెట్టినాను అనమాట. పింటెక్స్ పింటెక్స్ పెట్టి కుట్టినాను అన్నీ. దాని తర్వాత ఇది ఇది కుచ్చులు, ఫ్రిల్స్ పెట్టేసి కుచ్చులు పెట్టిన. ఇది స్క్రంచి, ఇది లేయర్స్ది. కింద బాటమ్ పార్ట్ వచ్చేతాలకి లేయర్స్ ఇక్కడి వరకు పెట్టి ఇక్కడ ట్వెల్వ్ ఇంచెస్ కింద పెట్టినా, మళ్ళీ మధ్యలో ఇట్లా ఫ్రిల్స్. ఇవి టూ లేయర్స్ వస్తాయి అన్నమాట. Two layers two layers netted cloth, ఒకటి సాటిన్ వస్తుంది, ఒకటి లైనింగ్ క్లాత్ వస్తుంది. మొత్తం ఫోర్ లేయర్స్ వస్తుంది అనమాట. వెడ్త్ మొత్తం ట్వంటీ మీటర్స్ అయిపోయింది దీనికి క్లాత్. చాలా ఫ్లేర్ చాలా ఎక్కువ ఉంటుంది. ఈ హ్యాండ్స్ మోడల్ చూసినారు కదా, నేను షార్ట్లో కూడా పెట్టినా. నెట్టెడ్ ఏమంటే మనల్ని నచ్చరు ఇంట్లో ముసలి వాళ్ళు అట్లా ఉంటే, అందుకు ఇలా ఫ్రిల్స్ పెట్టి కుట్టినా. చూడండి ఎట్లా ఎక్కడ ఆక్వర్డ్గా ఉండదు. ఇలా కుట్టడం వల్ల ఆక్వర్డ్గా కనిపించదు స్కిన్ అనేది. చూడండి. ఇంకా లాస్ట్ బట్ not least ఇది కుట్టిన. ఇది చాలా కష్టమన్న ఫైనల్గా ఇది దీన్ని కుట్టాడు. ఇంకా దాదాపు నాకు తెలిసినంత వరకు యూట్యూబ్లో ఎక్కడా ఇది కుట్టిలేరు. చూడండి మన తెలుగు ఛానల్లో మాత్రం. ఇక్కడ కమ్మలు క్లాత్, నెట్టెడ్ క్లాత్ మిగిలింటే దాంతో కమ్మలు కుట్టిన. ఇదిగోండి. అలానే ఇది నెక్లెస్ చౌకర్ మొత్తం ఇలా ఉంటుంది అనమాట. ఇది వెనకాల పార్ట్. డీప్ తక్కువ పెట్టినానండి. ఇవి లడ్కన్స్, ఇక్కడ టై చేసుకొని నాడాస్. ఇది ఇట్లా షో ఇట్లా షో ఉండాలని టైల్స్ ఇది చీర మాదిరి ఇట్లా పెట్టేసిన. ఈ పాపకి ఇష్టం అనమాట ఇలా పెట్టడం.
Show show.
మళ్ళీ నీకు నచ్చిందా డ్రెస్? మీరు కూడా అందరూ హ్యాపీ బర్త్డే చెప్పండి, అందరూ విషెస్ చేయండి మా పాపకి. ఇలా ఇలాంటి వీడియోస్ మీకు యూస్ఫుల్ అవుతాయని నేను అనుకుంటున్నానండి. మీకు నచ్చితే కటింగ్ స్టిచ్చింగ్ వీడియో పెట్టమంటే పెడతాను. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పాప డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. Bye,
Bye.
happy birthday.
Bye, happy.